నమస్కారం, Galam News స్వాగతం. నేను మీ వరదా నాగేశ్వరరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రముఖ మానసిక వైద్యులు కర్రి రామారెడ్డి ప్రయత్నం యువతకు స్ఫూర్తిదాయకం. మీడియా సమావేశంలో ఓలేటి సత్యనారాయణ, డాక్టర్ గన్ని భాస్కరరావు. ప్రముఖ మానసిక వైద్యులు కర్రి రామారెడ్డి ప్రయత్నం యువతకు స్ఫూర్తిదాయకం. మీడియా సమావేశంలో ఓలేటి సత్యనారాయణ, డాక్టర్ గన్ని భాస్కరరావు. ఇప్పటికే యాభై డిగ్రీలు పూర్తి చేసి ప్రముఖ మానసిక వైద్యులు, రాష్ట్రపతి పురస్కార గ్రహీత, డాక్టర్ బీసీ రాయ్ అవార్డు గ్రహీత డాక్టర్ కర్రి రామారెడ్డి తాజాగా మరో పదకొండు డిగ్రీలు పూర్తి చేశారు. ఈ పదకొండు కోర్సులు కూడా ఎలైట్ ప్లస్ సిల్వర్ డిస్టింక్షన్తో సమానం. ఎలైట్ ప్లస్ గోల్డ్ తొంభై ఐదు శాతం మార్కులుతో సాధించినవే కావడం విశేషం. మూడు డాక్టరేట్లు, ఐదు ఎల్ఎల్ఎంలు, M B A, M C A, M Tech, M A, M Com ఇలా డిగ్రీల మీద డిగ్రీలు సాధిస్తూ విభిన్న రంగాలలో వివిధ క్వాలిఫికేషన్స్ కలిగి ప్రపంచ రికార్డుల్లో నిలిచిన వ్యక్తి డాక్టర్ కర్రి రామారెడ్డి. ఈయన విద్యా ప్రస్థానం ఇప్పుడు మరింత ప్రభావవంతంగా మారింది. డెబ్బై ఏళ్ల వయసులో కూడా నిరంతర విద్యా ప్రయాణానికి ప్రేరణగా నిలుస్తూ మరో విశిష్ట మైలురాయి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో స్థానిక మానస హాస్పిటల్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ కర్రి రామారెడ్డి మాట్లాడుతూ, ఈ ఏడాదికి రెండు మూడు డిగ్రీలు మాత్రమే పూర్తి చేస్తున్న సమయంలో ఇంకా ఎక్కువ కోర్సులు కొందరు ఎలా చేస్తున్నారని గమనించి సర్టిఫికేట్ కోర్సులు కూడా చేయడం ప్రారంభించానని తెలిపారు. గత ఏడాది ఇలాగే కొన్ని కోర్సులు చేయడంతో యాభై పూర్తి అయ్యాయని, ఈ ఏడాది జనవరి జూన్ ఒకే సెమిస్టర్లో పదకొండు ఎన్పిఎల్ కోర్సులు ఒకేసారి పూర్తి చేసినట్లు తెలిపారు. ఈ పదకొండు కోర్సుల్లో ఎనిమిది కోర్సులలో టాపర్లుగా ఒకరు నిలవడం ఆనందంగా ఉందన్నారు. ఒక సెమిస్టర్లో ఏదైనా ఆరు కోర్సులకు టాపర్గా వస్తే ఎన్పిఎల్ మెగాస్టార్ విభాగంలో చేరుస్తారు. గత సెమిస్టర్లో ఆరు కోర్సులు టాపర్గా వచ్చి ఆ గౌరవాన్ని పొందారని ఆయన గుర్తు చేశారు. మరి ఇప్పుడు ఎనిమిది కోర్సుల్లో టాపర్గా మళ్ళీ ఇంకోసారి మెగాస్టార్ గుర్తింపునకు అర్హత సంపాదించడం ఆనందదాయకంగా ఉందని అన్నారు. దేశంలో ఏడు ప్రతిష్టాత్మకమైన ఐఐటీలు, ఒక ఐఐఎస్పిల సముదాయమే ఎన్ ఎన్పిఎల్ అని డాక్టర్ కర్రి రామారెడ్డి చెబుతూ, ఒక్కొక్క ఏటా ఎనిమిది వందల కోర్సులు చొప్పున ఆఫర్ చేస్తుంటారని తెలిపారు. ఖరగ్పూర్ ఐఐటి నుంచి నాలుగు కోర్సులు, బాంబే ఐఐటి నుంచి మూడు కోర్సులు, మద్రాస్ ఐఐటి నుంచి మూడు కోర్సులు, గౌహతి ఐఐటి నుంచి ఒక కోర్సు వెరసి పదకొండు కోర్సులు పూర్తి చేశానని ఆయన వివరించారు. ఈ కోర్సులన్నిటికీ స్థానిక రాజీవ్ గాంధీ కాలేజీ సెంటర్ కావడం వలన వేరే ప్రాంతానికి వెళ్ళని అవసరం లేకుండానే ఇక్కడే పూర్తి చేయడానికి వీలైందని ఆయన వివరిస్తూ Rajiv Gandhi college secretary and correspondent G V Harsh Kumar కి కృతజ్ఞతలు తెలిపారు. వీటితో కలిసి ఇప్పటి వరకు పూర్తయిన అరవై ఒక్క కోర్సులన్నీ కూడా చదువు ద్వారా, పరీక్షలు రాయడం ద్వారా శ్రమించి తెచ్చుకున్నవే తప్ప ఏ ఒక్కటి కూడా ఆనరరీ డిగ్రీ, ఫెలోషిప్ పదవి వలన వచ్చినవి కాదని డాక్టర్ రామారెడ్డి గుర్తు చేశారు. చదువు అనేది తన జీవితంలో ఒక భాగంగా మారిందని అన్నారు. అవార్డుల కోసమో రివార్డుల కోసమో కాకుండా చదువుకు వయసుతో నిమిత్తం సంబంధం లేదని కూడా దీనివల్ల రుజువు చేస్తున్నందున ఆనందదాయకంగా ఉందని తెలిపారు. నిరంతర శ్రమ, పట్టుదల ఉంటే ఎవరైనా చదువు కొనసాగించవచ్చునని ఆయన సూచించారు. ఊపిరి ఉన్నంత వరకు విద్యా ప్రస్థానం కొనసాగుతూనే ఉంటుందని స్పష్టం చేశారు. ఈయన విజేత మాత్రమే కాదు, చదువు కోసం నిరంతర కృషి చేయాలనే ఆవశ్యకతను ప్రతి ఒక్కరికి సూచించే ప్రేరణాత్మకంగా ఉండాలని ఈ ఈ యొక్క కోర్సులు చేస్తున్నట్టు తెలిపారు. G S L medical college chairman doctor Gani Bhaskar Rao మాట్లాడుతూ డెబ్బై ఏళ్ల వయసులో అరవై ఒక్క డిగ్రీలు సాధించడం మామూలు విషయం కాదన్నారు. ఇలాంటి వ్యక్తికి ప్రభుత్వం పిలిచి పద్మశ్రీ పురస్కారం ఇవ్వాల్సిన అవసరం ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. నిత్యం యోగా చేయడం వల్ల శరీరానికి మనసుకు ఎలా శక్తి వస్తుందో, నిత్యం చదవడం వలన మెదడు చురుకుగా ఉంటుందని డాక్టర్ భాస్కర్ రావు విశ్లేషించారు. ఆర్ఎస్ఎస్ రాష్ట్ర నాయకుడు ఓలేటి సత్యనారాయణ మాట్లాడుతూ డాక్టర్ రామారెడ్డి ఆర్ఎస్ఎస్ లో బాధ్యతలు నిర్వహిస్తూ ఒక డాక్టర్గా ప్రాక్టీస్ చేస్తూ ఇన్ని డిగ్రీలు సాధించడం తమకు ఎంతో గర్వకారణంగా ఉందని అన్నారు. డాక్టర్ రామారెడ్డి ప్రయత్నం యువతకు స్ఫూర్తిదాయకమన్నారు. వచ్చే ఏడాది నుంచి సంఘకి పూర్తి సమయం వెచ్చించడానికి అంగీకరించిన డాక్టర్ కర్రి రామారెడ్డి నిత్య విద్యార్థిగా కూడా తన సోపానం కొనసాగించగలరని పేర్కొన్నారు. I M A secretary doctor Datla Satish, P S Krishnarao తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ రామారెడ్డిని పలువురు పూలమాలలు, శాలువాలతో సత్కరించారు.
సైకాట్రిస్ట్ని. నా వయసు డెబ్భై ఏళ్ళు, అఫీషియల్గా డెబ్భై రెండు ఏళ్ళు. ఈ సెమిస్టర్లో అంటే జనవరి నుంచి జూన్ వరకు ఉన్నటువంటి రెండు వేల ఇరవై ఐదు ఫస్ట్ సెమిస్టర్లో నేను పదకొండు ఎన్పిటెల్ కోర్సులు చేశాను. ఈ ఎన్పిటెల్ కోర్సులు అంటే ఐఐటి వాళ్ళు నిర్వహించేటటువంటి కోర్సులు ఇవి. అందుకని అవి ఒక మంచి స్టాండర్డ్తో ఉండేటటువంటివి. ఈ పదకొండు కోర్సుల్లో కూడా నేను elite plus silver or gold తోటి, అంటే డిస్టింక్షను లేకపోతే ఇంకా డిస్టింక్షన్ కంటే పైన ఉండేటటువంటి ఆ స్థాయిలో పాస్ అవడం జరిగింది. ఇందులో ఈ పదకొండు కోర్సుల్లో కూడా ఎనిమిది కోర్సుల్లో టాపర్గా వచ్చాను నేను. నేషనల్ లెవెల్లో టాపర్స్ని సెలెక్ట్ చేస్తారు ప్రతి కోర్సుకి. ఎవరైనా సరే కనీసం ఆరు కోర్సులు టాపర్గా వచ్చినట్టయితే వాళ్ళకి మెగాస్టార్ గౌరవాన్ని ఇస్తారు. పోయిన సెమిస్టర్లో మెగాస్టార్ గౌరవాన్ని దేశం మొత్తం మీద ముగ్గురికి ఇచ్చారు. అందులో నేను ఒకడిని. ఈసారి కూడా ఓ ప్రయత్నం చేద్దామని చెప్పి చేస్తే ఆరు కోర్సులు కాకుండా టాపర్గా ఎనిమిది కోర్సుల్లో రావడం జరిగింది. ఆ విషయాన్ని అందరితోటి పంచుకుంటున్నాను. ఈ కోర్సులన్నీ కూడా చాలా వైవిధ్యం కలిగినటువంటివి, మంచి ప్రామాణికత ఉండేటటువంటి కోర్సులు ఇవి. ఈ ఈ సంతోషాన్ని మీ అందరితోటి పంచుకోవడం జరుగుతుంది. బహుశా ఈ విద్యా ప్రయాణం అనేటటువంటిది ఇలా కొనసాగుతూనే ఉంటుంది. చదువుకోవడానికి వయసు అడ్డంకి కాదు అనేటటువంటిది అది ప్రజల్లో ఒక స్ఫూర్తి నింపుతుందని ఆశిస్తున్నాను.
నెక్స్ట్ టార్గెట్ ఏం పెట్టుకున్నారు?
టార్గెట్ అంటూ ఏం లేదు, ప్రయాణం కంటిన్యూ చేస్తాను. ఈ ప్రయాణం సాగుతూనే ఉంటుంది.
అవునండి, అంటే ఇంకా మీకు పురుగులు పడని సబ్జెక్టులు ఏమైనా ఉన్నాయా?
నెక్స్ట్ నెక్స్ట్
లేకపోతే?
అదే అదే ఇప్పుడు నిజానికి ఇప్పుడు ఈ ఈ సెమిస్టర్లో డీమిస్టిఫైయింగ్ బ్రెయిన్ అని, బ్రెయిన్లో ఉండేటటువంటివన్నీ మాకు తెలుసు. బ్రెయిన్లో ఉండేటటువంటి వాటిని అన్నింటినీ కూడా మ్యాథమెటికల్గా మార్చేయడం అంటే కంటికి సంబంధించినటువంటి దృష్టి సెంటర్స్, ఆ సెంటర్లో ఉండే ఫంక్షన్స్ అన్నింటినీ కూడా ఫార్ములాల కింద మార్చేసేయడం. అంటే ఆ విధంగా ఏంటి, అలా మార్చేస్తే మనం ఆర్టిఫిషియల్గా బ్రెయిన్ తయారు చేసేటటువంటి స్థితి ఎప్పుడోకప్పుడు వస్తుంది అనమాట అండి. అదేవిధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్స్, ఫారెన్సిక్ అంటే మీకు తెలుసు నేరాలు అవి కూడా ఇది చేసేది. ఫారెన్సిక్ లింగ్విస్టిక్స్ భాషలో ఉండేటటువంటి చిన్న చిన్న మార్పులతోటి వాటి ద్వారా ఏ విధంగా నేరస్తులు పట్టుకోవచ్చు. ఒక అతను మాట్లాడేటప్పుడు ప్రతిదీ లైక్ లైక్ అంటుంటాడు, లేకపోతే అండి అంటున్నారు. అండి అంటుంటే ఓహో వీడు గోదావరి జిల్లా వాడు అనమాట, దీనికి ఇది ఇది అని ఆ విధంగా ఫారెన్సిక్ లింగ్విస్టిక్ కోర్సు చేయడం జరిగింది. Yoga and positive psychology course చేశాను నేను. అంటే ఒక పక్క యోగాకి ఇటు మోడర్న్ సైకాలజీకి రెండిటికి ఉండేటటువంటి అనుసంధానం.
Audio Jungle.